Hi friends, welcome to DMK Ongole bulls YouTube channel. మీరు చూస్తున్నటువంటి జత PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. ఈ గిత్త వచ్చేసి సుబ్రహ్మణ్యం, ఈ గిత్త వచ్చేసి వరద అండి. ఈరోజు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చాయండి. ఎడమకల్లు గ్రామంలో జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చాయి. ఎడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహించిన ఈరోజు సీనియర్ విభాగం పందానికి వచ్చాయండి. మనకెంతో ఇష్టమైన ఎద్దు సుబ్రహ్మణ్యం అండి. రీసెంట్గా జరిగిన కాకునూరు సీనియర్ పందెంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి జత. PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. ఈ పుట్టుల పేరు వచ్చేసి నల్లమల టైగర్ అండి.